ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హనుమత్ జయంతి పండగ శుభాకాంక్షలు. రామతత్వాన్ని అవలంబించుకుందాం, నిత్యము రామనామాన్ని జపింపజేసుకుందాం, స్వామివారి ఆశీస్సులు పొందుదాం. 500 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం. తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం. జాతకంలో ఉండబడిన గ్రహదోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం. 16/6/2024 నుండి 30/6/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. 16/6 నుండి 30/6/24 వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజ భగవానుడు స్వక్షేత్రకారకుడు, వృషభ రాశిలో గురు భగవానుడు సంచార స్థితి, మిథున రాశిలో రవి బుధ శుక్ర సంచార స్థితి, బుధుడు స్వక్షేత్రకారకుడు, కన్యరాశిలో కేతు భగవానుడు, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కుజ భగవానుడు స్వక్షేత్రంలో, బుధ భగవానుడు స్వక్షేత్రంలో, శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము, మూడు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకమని చెప్పి గమనించాలి. అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన, బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. కుంభరాశి వారికి ఈ యొక్క జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఏడాది తర్వాత బుధ భగవానుడితో రవి మిథున రాశిలో స్వక్షేత్రకంగా కలవడం, బుధాదిత్య రాజయోగ కరణం వల్ల ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదం కలిపితే కుంభరాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారందరూ కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. కనుక రాశిలోనే శని భగవానుడు సంచారం చేయడం విచిత్రం ఏమిటనగా కష్టపడి పనిచేయడం కుంభరాశి వారి వంతు, ఫలితాలు అనుభవించడం పక్కవారి వంతు అన్నట్టుగా ఉంటుంది. ఇటు అండదమ్ముళ్ళని, అక్కా చెల్లెళ్ళని, బంధువులు, మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు అందరూ కూడా మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని కొంత సమయాన్ని, ధనాన్ని వాడుకొని అది మీకు ఇవ్వకుండా మీకు 2 పంగనామాలు పెట్టేసేయడం, పోలీస్ స్టేషన్లని, గొడవలని, ఒత్తిడికి గురి చేయడం, మీ గురించి సమాజంలో మంచి కన్నా శత్రువులను అభివృద్ధి చేసే పనిగా కొందరు పనిచేసే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు కూడా తెచ్చుకోవద్దు. వీలైనంత వరకు మౌనంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి, ఆరోగ్యానికి తగు ఇంపార్టెన్స్ ఇచ్చి తీరండి. అదే కాకుండా మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున నీటితో, పంచభూతాలతో, యంత్రాలతో, ఆయుధాలతో చెలగాటమాడవద్దు. పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, కింది స్థాయి ఉద్యోగస్తులతో అపహాస్యం పనికిరాదు. మెసేజ్లు కానీ, వాట్సాప్ కానీ, ఫేస్బుక్లో కానీ తెలియనటువంటి వాటి గురించి మీరు ఫార్వర్డ్ చేయొద్దు. ఏదో ఒక వచ్చింది కదా, నాకు రూపాయి లాభం వస్తుంది కదా అని చెప్పి దాన్ని క్లిక్ చేశారా, సైబర్ నేరానికి మీరే బలి అయిపోవడము, మీ అకౌంట్లో ఖాళీ అయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. ధనస్థానంలో రాహు అనేక మంది శత్రులను అప్పులు ఇచ్చి పుచ్చుకునే విధానంలో ఇబ్బందులు ఉంటాయి. తృతీయంలో కుజ సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు, స్థిరాస్తులు, చరాస్తుల్లో విజయం మీ సొంతం అవుతుంది. అర్ధాష్టమ గురువు కారణం వలన తొందరపాటు నిర్ణయాలు, కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభించకపోవడమే మంచిదని చెప్పి గమనించగలగాలి. సంతాన స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు బుధుడితో కలిసి, అక్కడే శుక్రుడు కలిసి ఉండడం వలన నూతనంగా వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము, సత్ప్రవర్తన, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో విజయం మీ సొంతం కాబోతుంది. అదే కాకుండా అష్టమంలో కేతు ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు.
వీలైనంత వరకు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చదవండి, వినండి, అర్థం చేసుకోండి. తొందరగా పాటు పడి నిర్ణయం తీసుకోవడం, అనడమొద్దు అనిపించుకోవడం వద్దు అన్న పరిస్థితి ఉంటుంది. హోటల్ వ్యాపారాలు, మైనింగ్లు, వ్యవసాయ సోదరి సోదరిమణులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.